హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే పెరుగుతున్న HMPV వైరస్ ఈ నాలుగు రాష్ట్రాలకు హై అలర్ట్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక చైనాలో ఇటీవల కలవరం సృష్టిస్తున్న హ్యూమన్ మెటన్యూమో వైరస్ భారత్లోనూ కలకలం సృష్టిస్తుంది. ఈ వైరస్కు సంబంధించిన కేసులు భారత్లోనూ నమోదయ్యాయి. అయితే వైరస్ బారిన పడుతున్న వారి సంఖ్య క్రమంగా పెరుగుతుంది. మంగళవారం ఉదయం వరకు భారతదేశంలో ఏడుగురు ఈ వైరస్ బారిన పడినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ తెలిపింది. కర్ణాటక రాష్ట్రంలోనే బెంగళూరులో రెండు కేసులు నమోదు కాగా, తమిళనాడు రాష్ట్రంలోనే చెన్నైలో రెండు కేసులు నమోదయ్యాయి. ఇక గుజరాత్ రాష్ట్రంలోనే అహ్మదాబాద్లో ఒకరికి HMPV వైరస్ సోకినట్లు నిర్ధారణ కాగా, తాజాగా మహారాష్ట్రలోనే నాగపూర్లో ఇద్దరు చిన్నారులకు పాజిటివ్గా తేలింది. ఇక ఏడేళ్లు, పదమూడేళ్లు చిన్నారులు ఇద్దరు దగ్గు, జ్వరంతో బాధపడుతున్నారని అధికారులు తెలిపారు. తాజాగా వైద్య ఆరోగ్య శాఖ ఆ నాలుగు రాష్ట్రాలలో హై అలర్ట్ ప్రకటించినట్లు తెలుస్తుంది.